గొడుపల్ ఆర్ఎంఎస్ కాలనీలో వగ్బూ బాధితుల అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్యతిథిగా జాయింట్ పార్లమెంట్ కమిటీ సభ్యురాలు డీకే అరుణ మేడ్చల్ ఎంపీ ఈటెల రాజేందర్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు గత కొన్నేళ్లుగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ బిల్డింగ్ అనుమతులు ఉన్నప్పటికీ వాగ్భూములు అంటున్నారు తాము కొన్నేళ్లుగా పోరాడుతున్నా తమకు న్యాయం జరగలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా డీకే అరుణ ఈటెల రాజేందర్లు మాట్లాడుతూ బోడెప్పల్ భూ బాధితుల సమస్యను జాయింట్ పార్లమెంట్ కమిటీ దృష్టికి తీసుకువెళ్తామని ఈ కమిటీ ఏర్పడ్డాకే బాధితులకు న్యాయం చేసిందన్నారు ఈ కమిటీ అన్ని ప్రాంతాల్లో ఉన్న బాధితులు ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటుంది ఈ నెల ఆఖరి వరకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ రాబోతుందన్నారు దేశంలో ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్ రెండో రాష్ట్రం తెలంగాణ వగ్ బాధితులతో బాధితులకు న్యాయం చేసేందుకు వక్ బోర్డ్ చట్టంలో సవరణలు ఈ సవరణ విషయం ఏ మతానికి ఏ వర్గానికి సంబంధం లేదు ఇక ఈ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం ముస్లింలకు అన్యాయం చేస్తుందన్నట్లుగా కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు ధరణి వచ్చాకే తెలంగాణలో ఈ వగ్భూముల పరిధి పెరిగిందన్నారు బోడెప్పల పరిధిలో మూడు వందల ఎకరాల స్థలంలో సుమారు ఎనిమిది వందల కుటుంబాలు బాధితులుగా ఉన్నారు నిరుపేద సొంత ఇంటికాల నిజమైన లేకుండా పోయింది అన్నారు వహ్బు బాధితుల గుహపై రేవంత్ సర్కార్ స్పందించాలని జాయింట్ పార్లమెంట్ కమిటీకి రిప్రజెంటేషన్ పంపాలన్నారు అందరి సలహాలు సూచనలు తీసుకుంటనే లక్ష్యంతోనే జేపీసీ ఢిల్లీలో వచ్చి రిప్రజెంటేషన్లు ఇవ్వడానికి ఎవరైతే మెయిల్ పెట్టి రిప్రజెంటేషన్స్ మెయిల్ టైం ఇవ్వని కోరిన వారికి టైం ఇస్తున్నారు ఒక పక్క అదేవిధంగా రాష్ట్రాలకు వచ్చినప్పుడు కూడా ఆయా రాష్ట్రాలకు వచ్చిన సందర్భంగా రాష్ట్రానికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ కూడా వారి వారి వాదనలు కానీ వాళ్ళ రిప్రజెంటేషన్స్ కానీ తీసుకోవడం కూడా అవకాశం ఇవ్వబోతుంది మరి అదేవిధంగా బోడుప్పల్లో ఉన్నటువంటి దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల మంది కుటుంబాలు ఇక్కడ ఇండ్లు కట్టుకొని ఏదైతే ఈ ప్రాంతంలో నివసిస్తున్నారో వారంతా కూడా జేపీసీ కమిటీ మెంబర్గా మా ప్రాంతం వచ్చి మీరు కూడా మా రిప్రజెంటేషన్ తీసుకోవాలి ఇంతమంది ఒక చోటకు రాలేము మీరే ఇక్కడికి వచ్చి రిప్రజెంటేషన్ తీసుకొని మా యొక్క సమస్య వినాలి మా ప్రాబ్లమ్స్ వినాలని కోరిన మీదట ఇక్కడికి పార్లమెంటు సభ్యులైనటువంటి అయినటువంటి రాజేందర్ గారు నేను కూడా ఇక్కడ లోకల్ ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ జిల్లా అధ్యక్షులు కానీ వీళ్ళందరి యొక్క వీళ్ళ సమస్యలు వినిపించడానికి ఇక్కడ చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది వారందరూ పెద్ద ఎత్తున వారి యొక్క సమస్యలు వినిపించిండ్రు వారి రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు తప్పకుండా వారి యొక్క సమస్యను జేపీసీ కమిటీకి ఈ యొక్క రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది వారి యొక్క సమస్యలను కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో ఎప్పుడైతే ఎయిటీన్ తర్వాత ఇక వక్ఫ్ ల్యాండ్లో ఈ యొక్క ప్రాంతాన్ని ప్రకటించిన నేపథ్యంలో అనేక ధర్నాలు దీక్షలు ఇక్కడ చేసిండ్రు గతంలో ఇక్కడికి కిషన్ రెడ్డి గారు వచ్చిండు ప్రభుత్వం అయితే రెండు వేల పద్దెనిమిదిలో అకారణంగా అన్యాయంగా దుర్మార్గంగా దీని వద్దం అని చెప్పి ఇంటర్వ్యూ చేసిందో ఇవైతే ప్రభుత్వం ఎంక్వైరీ చెయ్యి రా ఎట్లా వచ్చిందో చూడు దీనికి ఒక పరిష్కారం చెప్పు నీ ధర్మం గుణ పరిష్కారం కాకపోతే చేయకపోతే న్యాయం పరిష్కారం చెప్పింది నువ్వు ఎమ్మాలకూడవి నీకు అన్యాయం చేయాలంటే నాకు అక్రమంగా కట్టబడ్డటువంటి అక్రమంగా కొన్ని వాటిని మేము లీగల్ చేయట్లేము కానీ న్యాయంగా ఉన్న వారిని మేము చేయకపోతే నీకు దాన్ని ఎన్నట్ట లేనట్ట అని చెప్పి అడుగుతారు ప్రజలు నీకున్నదే నీ సభ ఎందుకోసం ఉన్నది గిట్లాంటి వాటిలో అయ్యే అవసరం చర్చ పెట్టు గిట్లా వచ్చింది అకారణంగా ఏమంటేది నీ పదివేల కుటుంబాలు సఫర్ అవుతున్నాయి నీ నీకు ఎందుకు అవసరమే కొట్లాడకూడదు తిట్టుకోలేదు సభ ఉన్నది కొట్లాడడం కోసం కాదు సభ ఉన్నది రాజకీయం చేయడం కోసం కాదు సభ ఉన్నది మీకు ఓట్లేసి గెలిపించింది సమస్య వచ్చిందో తీసుకోవాలి తెచ్చిపెట్టు మంత్రదేశారు కానీ వాళ్ళు చేసుకునే తీర్మాన పళ్ళకేమో అన్ని చేసుకుంటారు కానీ ప్రయోజన న్యాయమైన పనుల విషయాల్లో మాత్రం ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళకాడిగా వారి ప్రమాదం ఉంటుంది కాబట్టి వీళ్ళు హైదరాబాద్ వీళ్ళు హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా ఒక గ్లోబల్ సిటీగా గొప్ప నగరంలో కదా నేను చూస్తున్నా నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది మరి చెప్తున్నా అన్ని పడిపోయా రిజిస్ట్రేషన్ పడిపోయింది అమ్మకాలు పడిపోయి వ్యాపారం పడిపోయింది దీని ఇంపాక్ట్ ఎట్లుందో నాకు తెలుసు మరి ఎందుకు ఆలోచిస్తున్నారో తెలియని తక్షణమే ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఇట్లాంటి సమస్యలు లేవు అవి ఎలిగిన వల్ల ఉండే వంద ఏంటి కావచ్చు నా దేమిత్వంలో ఉన్నటువంటి సమస్య కావచ్చు ఇవాళ పేదలు కట్టుకునేటువంటి అనేక జాలి కట్టుకునే ఇల్లు కావచ్చు ఆ ఏదైనా కావచ్చు వీటి మీద తక్షణమే అసలు సమావేశం ఏర్పాటు చేయాలి చర్చ పెట్టాలి ఒక్కొక్క సమస్య మీ సమస్య పరిష్కరించాలి తప్ప నాంచే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మా ఇంటి మా ఇంటి వారు మరొక